Billionaire Mindset Coach. My dear lovely souls, welcome to G P Healing Miracles Live. So ఈరోజు అయితే మీకు ఈ లైవ్ క్లాస్లో వచ్చేసి మనీకి సంబంధించి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఫేస్ చేస్తున్నారో, మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, సో దాని నుంచి రిలీఫ్ అవ్వడం కోసం మీకు ఒక పవర్ఫుల్ టెక్నిక్ని ఈ క్లాస్లో నేను మీకు షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ టెక్నిక్ ఫాలో అవ్వడం వల్ల మీరు మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి వచ్చేస్తారు. సో మెయిన్గా మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్, మనీ మీకు స్ట్రక్ అవ్వడం కానీ, లేకపోతే మీకు రావాల్సిన మనీ పోస్ట్పోన్ అవుతూ ఉండడం కానీ, చిన్న చిన్న బిల్స్ పే చేయడానికి కూడా మనీ అరేంజ్మెంట్ అవ్వకపోవడం కానీ, సో అలాగే మనీ ఆపర్చునిటీస్ కూడా మీరు అట్రాక్ట్ చేయలేకపోవడం కానీ, ఇలా రకరకాలుగా మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైతే మీ లైఫ్లో ఫేస్ చేస్తున్నారో దానికి సంబంధించి ఎందుకు ఆ సిచ్యువేషన్స్ ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇలా అనుకుంటూ ఉంటారు, ఎప్పుడు మనీ ప్రాబ్లమ్స్తోనే జీవితం అంతా ఇలానే అయిపోతూ ఉంది, సో ఇంకెప్పుడు హ్యాపీగా ఉండేది, సో ఇలా రకరకాల వే ఆఫ్ థాట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. బట్ రియాలిటీకి వస్తే ఇక్కడ మనీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, అదే సిచ్యువేషన్స్ ఎందుకు క్రియేట్ అవుతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు అంటే గతంలో మీరు క్రియేట్ చేసిన మనీ పట్ల ఏదైతే నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ చేసి ఉంటామో దానికి సంబంధించి సో అలాంటి సిచ్యువేషన్సే ఫేస్ చేస్తూ ఉంటాం. సో కాబట్టి గతంలో మీరు ఏదైతే మనీ విషయంలో నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ చేశారో పూర్తిగా ఫస్ట్ ఆ నెగిటివ్ ఎనర్జీని మీ నుంచి క్లియర్ చేసుకోవాలి. అప్పుడు మీరు మనీని అట్రాక్టింగ్ చేసి ఫ్రీక్వెన్సీలోకి రావడం జరుగుతుంది. సో మీరు ఏం చేయాలంటే simple and powerful technique. First మీరు మార్నింగ్ నిద్ర లేవగానే మీరు ఎంతైతే మీ దగ్గర మనీ ఉంటుందో మనీని తీసుకోండి. మనీని తీసుకొని మీరు ప్రేమతో ఫస్ట్ మనీకి మీరు మూడు సార్లు త్రీ టైమ్స్ hooponopono చెప్పండి. త్రీ టైమ్స్ నిద్ర లేవగానే, నిద్ర లేచిన పదహైదు నిమిషాల లోపు మీరు ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. అలాగే నైట్ నిద్రించే ముందు కూడా ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. ఓకేనా? ఇది ఎన్ని రోజులు చేయాలి అంటే మనకు ఎవ్రీడే మనీ ఎనర్జీ అనేది చాలా పవర్ఫుల్ కాబట్టి మనీ అనేది మనకు ప్రతిరోజు అవసరం కాబట్టి మీరు డైలీ ఈ టెక్నిక్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ మీ దగ్గర ఎంతైతే మనీ ఉంటుందో అంత మనీ తీసుకోండి. మళ్ళీ ఇది ఎక్కువ అమౌంట్, ఇది నా దగ్గర తక్కువ అమౌంట్ ఈరోజు ఉంది, లేక ఎక్కువ అమౌంట్ ఉంది ఉందో మీ పాకెట్లో, సో ఆ money మీ దగ్గర మీ హ్యాండ్లో ఇలా పట్టుకొని, సో విత్ ఫీల్తో ఇలా టూ హ్యాండ్స్ ఇలా పెట్టేసి మీరు మీ ముందు ఉత్తరం ఫేస్ ఉండాలంటే మీరు ఉత్తరానికి ఎదురుగా కూర్చొని మనీని ఇలా తీసుకొని మీ హ్యాండ్స్లోకి, సో విత్ ఫీల్తో ఏదైనా ఒక మిస్టేక్ చేసినప్పుడు, ఒక ఒక మనిషిని మనం ఇబ్బంది పెట్టినప్పుడు, ఒక పర్సన్ని ఎలా అయితే వాళ్ళకి సారీ ఫర్గివ్ మీ చెప్తామో అంతకంటే ఎఫెక్టివ్గా ఇక్కడ విత్ ఫీల్తో మీరు మనీకి hooponopono చెప్పాలి. Dear money, I'm really very very sorry, please forgive me. ఏదైతే నేను గతంలో నీ పట్ల నేను తెలిసి కానీ తెలియక కానీ నేను నిన్ను బ్లేమ్ చేశానో, నిన్ను తక్కువ అంచనా వేసి మాట్లాడానో, నీకు రెస్పెక్ట్ ఇవ్వలేదు, సరైన ప్రేమ చూపించట్లేదు, ఇలా నేను ఏ మిస్టేక్స్ చేశానో తెలిసి తెలియక వాటన్నింటినీ నేను ఒప్పుకుంటున్నాను, రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. My dear money, నేను చేసిన మిస్టేక్స్కి నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అని మీ మనసులో ఇలా విత్ ఫీల్తో మీరు మనీతో కన్వర్జేషన్ చేస్తూ మూడు సార్లు చెప్పండి. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. ఇలా త్రీ టైమ్స్ చెప్పండి. త్రీ టైమ్స్ చెప్పిన తర్వాత విత్ ఫీల్తో నెక్స్ట్ ఏం చేయాలంటే మీ రైట్ హ్యాండ్లో మనీని ఉంచాలి. ఫస్ట్ ఇలా మనీని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఎక్కడైతే మల్టిపుల్ నెంబర్స్ ఒకవైపు వస్తాయి కదా, నోటికి వచ్చి ఒక సైడు మల్టిపుల్ నెంబర్స్ వచ్చిన సైడు మీరు ఇలా మీ హార్ట్ దగ్గర ఉంచి మీరిప్పుడు మీ ముందు మిర్రర్ ఉండాలి. ఇది సెకండ్ స్టెప్ అన్నమాట. సో ఫస్ట్ మనం hooponopono చెప్తాము త్రీ టైమ్స్ విత్ ఫీల్తో ఏదైతే మిస్టేక్ చేసామో వాటన్నింటి నేను ఒప్పుకుంటున్నాను, please forgive me dear money అని త్రీ టైమ్స్ చెప్పిన తర్వాత మళ్ళీ మీ ముందు మిర్రర్ ఉండాలి. మిర్రర్లో మిమ్మల్ని ఇలా చూస్తూ మీరు ఇక్కడ మీరు I to eye contact చేసి మీరు ఇక్కడ విత్ ఫీల్తో చెప్పండి. సో ఫస్ట్ మీరు ఒక టెన్ సెకండ్స్ కళ్ళు ఆర్పకుండా మనీని చూడాలి. చూసిన తర్వాత మీరు ఇలా హార్ట్ మీద ఉంచి, dear money, you always welcome to my life, dear money, you always welcome to my life, dear money, you always welcome to my life అని ఇలా సిక్స్ టైమ్స్ ఇదే అఫర్మేషన్ చెప్పాలి. ముందు మనం క్షమాపణ అడిగాము. క్షమాపణ అడిగిన తర్వాత డియర్ money, నేను నిన్ను నా జీవితంలోకి మనస్ఫూర్తిగా నిరంతరం ఆహ్వానిస్తున్నాను అని ఈ అఫర్మేషన్ని మీరు సిక్స్ టైమ్స్ చెప్పండి. ఓకేనా? ఇలా చెప్పిన తర్వాత ఇలాగే హార్ట్ దగ్గర ఉంచి మనీని ఇప్పుడు మీరు విజువలైజేషన్ చేయాలి. పద్దెనిమిది సెకండ్లు మీరు ఐస్ క్లోజ్ చేసి మనీని రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఇలా కొన్ని పిక్చర్స్ మీరు విజువలైజ్ చేయండి. ఎందుకంటే మైండ్ పిక్చర్స్ తీసుకుంటుంది. సో అలా మీరు విజువలైజ్ చేస్తూ విత్ ఫీల్తో మీరు మనీకి కనెక్ట్ అవ్వండి. First money picture, money pictures ఒక ఒక పిక్చర్ విజువలైజ్ చేయాలి. మళ్ళీ మనీ రిసీవ్ చేసుకుంటున్న ఒక పిక్చర్, హ్యాపీగా ఫీల్ అవుతున్న మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్న ఒక పిక్చర్, ఇలా త్రీ are four పిక్చర్స్ని మీరు ఎయిటీన్ సెకండ్స్లో విజువలైజ్ చేయండి. ఈ విధంగా మీరు డైలీ ఈ టెక్నిక్ ఫాలో అవ్వడం వల్ల, ఇది కూడా త్రీ సిక్స్ నైన్ టెక్నిక్లో so one type of method. So first three times hooponopono చెప్పండి. So one nought eight times method అది సపరేట్, నెక్స్ట్ నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. సో ఇప్పుడు మీరు త్రీ టైమ్స్ చెప్పండి. త్రీ టైమ్స్ మనస్ఫూర్తిగా hooponopono చెప్పండి. తర్వాత మీరు మిర్రర్లో సిక్స్ టైమ్స్ నేను చెప్పిన అఫర్మేషన్ చెప్పాలి. తర్వాత ఎయిటీన్ సెకండ్స్ విజువలైజేషన్ చేయాలి. సో ఈ విధంగా మీరు డైలీ మార్నింగ్ అయితే సిక్స్ లోపు చేయండి. అలాగే నైట్ నిద్రించే ముందు టెన్ థర్టీ లోపు చేయండి. సో ఇలా ఎవ్రీ డే మీరు ఈ విధంగా మనీకి మీరు ఈ పవర్ఫుల్ టెక్నిక్ ఫాలో అవ్వడం వల్ల మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో మనీకి సంబంధించి మనీ స్ట్రక్ అవ్వడం కావచ్చు, మనీ పోస్ట్పోన్ అవ్వడం కావచ్చు, అంటే ఈరోజు వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేసిన మనీ కూడా మళ్ళీ పోస్ట్పోన్ అవ్వడం కావచ్చు, సో మీరు ఇచ్చిన మనీ స్ట్రక్ అవ్వడం కావచ్చు, కనీసం కొన్ని చిన్న చిన్న బిల్స్ పే చేద్దామన్నా కూడా ఆ బిల్స్ పే చేయడానికి కూడా మనీ అనేది ఉండకపోవడం, ఇలా రకరకాల సిచ్యువేషన్స్. సో మనీ ఆపర్చునిటీస్ కోసం ట్రై చేస్తున్నా కూడా సో అది కూడా మీరు ఉంటుంది. సో లైఫ్లో ఎందుకు మనీ గురించి ఇంత స్ట్రగల్స్ అనే వే ఆఫ్ థాట్లో ఉంటున్నారు అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. గతంలో మీరు మనీ పట్ల కానీ మనీకి సంబంధించి ఏ పర్సన్స్ అయినా మీరు బ్లేమ్ చేసినా, లేకపోతే మనీకి సంబంధించిన విషయాలు ఏదైనా నెగిటివ్ విన్నా, కన్వర్జేషన్ చేసినా, ఆ థాట్స్ పదే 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 రిలీజ్ చేసినా, సో అది మళ్ళీ అలాంటి సిచ్యువేషన్సే ఇక్కడ అట్రాక్ట్ చేస్తాము. కాబట్టి ఇక నుంచి మీరు గతంలో ఏ నెగిటివ్ ఎనర్జీ మీరు ఇచ్చారో, యూనివర్స్లోకి పంపించారో, సో దాన్ని మీరు ఫస్ట్ క్లియర్ చేసుకోండి. తర్వాత మీకు మనీకి సంబంధించి ఆ ఫ్రీక్వెన్సీలోకి రావడం అనేది ఈజీ అవుతుంది. సో కాబట్టి మీరు ఈ సింపుల్ అండ్ పవర్ఫుల్ టెక్నిక్ని మీరు ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరు కూడా. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ family మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా వీడియోస్ కానీ ఈ క్లాస్ కానీ please subscribe my channel. Okay, thank you so much all my dear lovely souls. I'm sorry, please forgive me, thank you, I love you. So అలాగే మీకు ఫ్రీ క్లాసెస్ అటెండ్ అవ్వాలి, హెల్త్కి సంబంధించి కానీ మనీ మనీకి సంబంధించి కానీ, సో ఎప్పుడైనా ఫ్రీ క్లాసెస్ నేను కండక్ట్ చేస్తాను. ఎవ్రీ మంత్ కనీసం one week seven days or five days అయినా ఫ్రీ క్లాస్ నేను కండక్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ ఫ్రీ క్లాస్కి అటెండ్ అవ్వాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ లింక్ ఇస్తున్నాను, మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు అక్కడ ఫ్రీ క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్ నేను షేర్ చేస్తాను, మీరు అటెండ్ అవ్వచ్చు. సో ఇంకా లేదు మనీకి సంబంధించి చాలా స్ట్రగల్స్ ఉన్నాము, సో మాకు హీలింగ్ అవసరము, పర్సనల్ సెషన్ అవసరము అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి. ఏదైతే మనీకి సంబంధించిన విషయంలో నెగిటివిటీ ఫేస్ చేస్తున్నారో దాన్ని hooponopono హీలింగ్ ద్వారా క్లియర్ చేసుకొని మీరు మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? Thank you all my dear lovely souls. I'm sorry, please forgive me. Thank you, I love you. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఇంకా మీకు మనీకి సంబంధించిన విషయంలో మీ జీవితంలో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్కి ఎలా hooponopono చేయాలి, ఎలా మీ మైండ్ సెట్ పాజిటివ్గా మార్చుకోవాలి మనీ విషయంలో అండ్ హెల్త్ విషయంలో కావచ్చు. So health, relationship, career, money ఈ ఫోర్ ఏరియాస్లో సంబంధించి hooponopono ఎలా చేయాలి, అలాగే ఇంకా దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ మీకు ఒక్కొక్కరు చెప్తూ ఉంటారు కదా కామెంట్లో. సో మీరు ఏ దాని గురించి ఎక్కువగా కామెంట్స్ వస్తాయో, హెల్త్ గురించా, మనీ గురించా, దేని గురించి అయితే నేను వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు లైవ్ క్లాస్ ద్వారా కానీ వీడియోస్ రూపంలో కానీ మీకు షేర్ చేస్తాను. ఓకేనా? Thank you, love you so much, bye bye.